ఇంకా వీధిలోకి అయితే తల్లి అయితే ఫస్ట్ డే అయితే ఇంకా వచ్చేసారు. ఇంకా తల్లి వచ్చిన తర్వాత అయితే అందరం కూడా పసుపు నీళ్ళతోటి బిందెలతో ఉంచి ఒక ప్లేట్లోనైతే బియ్యం, మనకు నచ్చినట్లు అరటిపండు, మామిడి పండు, ఊదెత్తులు, దక్షిణ ఇవన్నీ కూడా ఒక పాల జంగిడి ఐదు ఘటాలు అయితే వస్తాయి. తల్లిని వీధిలో తిప్పుతారు. వీధి అంతా చల్లదనం గురించనే తల్లిని అయితే తిప్పుతారు. ఇయర్ ఇయర్ కూడా ఈ తల్లి పండుగ అయితే చేస్తారు. ఎప్పుడు మాకు త్రీ డేస్ తెచ్చేవారు, ఈసారి అయితే ఫైవ్ డేస్ తెచ్చారు. ప్రతి ఒక్క ఆడపిల్లలు ఏంటి ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లి పండుగ ఎప్పుడు కూడా మిస్ అవ్వరు. చాలా బాగుంటది పండగ కూడానా, చాలా హ్యాపీగా ఉంటది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పండగకి అయితే అందరూ కూడా కలుస్తారు. ఇక ఎన్ని డేస్ అయితే అన్ని రోజులు అన్ని ఘట్టాలు పాల జాకెట్ మాత్రం కన్ఫామ్ గా అయితే తీసుకొస్తారు. వెనక ఒకటైతే మాత్రం మజ్జిగరం తల్లి ఉంటారు వెనక్కి, అది దాన్ని ఏమి పల్లకి అంటారు. పల్లకి ఒక ఇద్దరు మోస్తారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా పల్లకి మేము ఇప్పుడు ఘట్టాలు ఎలాగా one by one ten ten minutes ఇలా మేము పట్టుకుంటామో అది కూడా ఇంకా అంతేని. చాలా హ్యాపీగా ఉంటది పండగ అయితే. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా నా తల్లికైతే పసుపు కుంకాలతోటే పాల జంగిడికి ఏంటి ఘట్టాలకి ఏంటి ప్రతిదీ బొట్టు గట్ట పెట్టి పసుపు కుంకాలతోటి చాలా నిండుగా చేస్తారు తల్లి పండుగ అయితే. చాలా బాగుంటది. ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ అయితే చేస్తారు తల్లి పండుగ. ఇది ఫైవ్ డేస్ ఉంటది ఈ పండుగ. ఇక నేనైతే ఇంకా పాల జంగిడి అయితే ఎత్తుకున్నాను. నేనైతే మా ఇంటి దగ్గర రాగానే పసుపు కుంకుమ బొట్టు పెట్టేశాను కదా. తర్వాత అయితే ఇంకా నేను మా డాడీ ఉంటే అక్కడ మా డాడీకి అయితే ఇచ్చేసి నేనైతే ఇంకా పాల జంగిడి అయితే ఎత్తుకున్నాను. ఇదిగోండి ఎత్తుకున్న తర్వాత పిల్లల్ని ఎందుకంటే అలా వేస్తారు అంటే తల్లి మనం పట్టుకున్న తర్వాత తల్లి మన మీద ఉంటది కాబట్టి ఆ తల్లి మనం పిల్లలకి దాటితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని మాకైతే ఒక నమ్మకం. అక్కడ మేమందరం కూడా పిల్లల్ని అలాగే వేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకా తల్లి ఘటం తీసుకున్న తర్వాత అందరూ పదిహేను నిమిషాలు అయితే తీసుకుంటారు. ఇది మా అమ్మ వాళ్ళ వీధి, ప్రతి ఒక్కరు కూడా మరి తీసుకుంటారు కదా, టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే ఇంకా తీసుకుంటారు. ఇక నేను కూడా అంటే ఐదు ఘటాలు కూడా ఐదు సార్లు అలాగా ఒక్కొక్క టెన్ మినిట్స్ మోస్తాం. ఇంకా పైగా తర్వాత నేను పల్లకి కూడా సరదాగా అంకులు ఉంటే ఎదురింటిగా అంకులు ఉంటారు, ఆ అంకులు అయితే అది పట్టుకుంటారు. నేను మా ఆ అంకుల వాళ్ళ పాప అయితే సరే మేమైతే ఇంక ఇలా పట్టుకున్నాము. తర్వాత ఇంకా వీధి వీధి కూడా తిప్పుతారు. మా అమ్మ వాళ్ళు పల్లకి అన్నాను కదా, పల్లకి కింద నుంచి అయితే పిల్లలు కూడా తల్లి ఉంటది కాబట్టి కింద నుంచి మూడు సార్లు అయితే పల్లకి కింద నుంచి ఇటు అటు కూడా పిల్లలందరూ తిరుగుతారు. ఇగోండి ఇది అయితే నేను రెండోసారి కూడా పల్లకి అయితే ఎత్తాను, పాల జంగిడి అయితే ఎత్తుకున్నాను. అలా మూడు సార్లు ఎత్తుకోవాలి అని ఎత్తుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇయర్ ఇయర్ కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఆ తల్లి అయితే మరి రాదు కదా, ఇంకా అందుకని ఇయర్స్కి ఒకసారి.
సమ్మర్లోనైతే ఈ పండుగ అయితే చేస్తారు. అది మే అండ్ జూన్ టైంలోనైతే ఈ పండుగ అయితే చేస్తారు. సమ్మర్ టైంలోనైతే చాలా బాగుంటది. ప్రతి ఒక్క రాయగడ మొత్తం ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ అయితే ఇస్తారు ఈ పండుగ. అంటే కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇలా పండుగనైతే తీసుకొని వస్తారు. ఇలాగ ఏరియా ఏరియా మా అమ్మ వాళ్ళదైతే రైతు కాలనీ, అక్కడైతే పండగ అయితే తీసుకొచ్చారు. మేమందరం కూడా, నేను ఎప్పుడు కూడా ఈ పండుగ ఏదో ఎప్పుడో మిస్ అవుతాను, కానీ ఎప్పుడు కూడా ఈ పండుగ అయితే మిస్ అవను. చూసారా, ఇందాల ముందే తాగటం ఎత్తుకున్నాను, ఇప్పుడు బ్యాక్ ఐదో ఘట్టం ఎత్తుకున్నాను. నేనైతే ఇంకొక ఇంకోళ్ళకైతే ఇచ్చేసాను. తర్వాత ఇక ఇలా అయితే మేమైతే ఇక ఇది పల్లకి అంటారు, పల్లకిలోనే మజ్జిగరం తల్లిది ఉంటది. ఇగోండి ఇప్పుడైతే సెకండ్ ఘట్టమో థర్డ్ ఘట్టమో ఎత్తుకున్నాను నేనైతే. ఇలాగ వన్ బై వన్ వీధులన్నీ కూడా ఇంకా నేను, మా తమ్ముడు, మా పిల్లలు కూడా మేము అందరం అయితే ఇంకా ఇగో ఈ అమ్మాయి అయితే మా ఫ్రెండ్, ఇంకా ఇంకా మేము అందరం కూడా ఇలాగైతే వన్ బై వన్ ఇలాగా ఇంకా మా తమ్ముడు కూడా నా వెనకాతల ఏదో వచ్చాడు. అలా టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ సరదాగా ఉంటది, ఇంకేం కాదు, చాలా హ్యాపీగా ఉంటది ఈ పండుగ అయితే మాత్రం. ఇంకా చుట్టాలని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ పండుగలకైతే పిలుచుకుంటారు చాలా మంది. చాలా హ్యాపీగా ఉంటది ఈ పండుగ అయితే మాత్రం. ఎక్కడెక్కడోలో కూడా ఈ పండుగ చూడటానికి కూడా చాలా మంది అయితే వస్తారు. లాస్ట్ డే అయితే మొక్కులు కూడా చెల్లించుకుంటారు అందరూ కూడానా. ఇంకా చాలా బాగుంటది, సరదాగా ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ ఏంటి, ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి, అందరూ కూడా వస్తారు ఈ పండగకి అయితే కూడా. నేనైతే ఇక సెకండ్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ టైం కూడా పాలజంగడిని అయితే ఎత్తుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంకా అదే మజ్జిగరం తల్లి ఇంకా నైన్ థర్టీ అయిపోతే తల్లిని అయితే ఇంకా గెంతుతారు. అదే ఆ పంతులు గారి మీదకైతే తల్లి వస్తారు. తల్లి చాలా బాగా గెంతుతారు. చూడండి ఇప్పుడు ఎలా గెంతుతారంటే అలా గెంతుతారు, చాలా బాగుంటది. తల్లి ఆయన మీదకి వాలి ఆ ఘట్టాలు కూడా అన్ని లోన్ పెట్టేస్తారు. ఇది అసలు మెయిన్ నిన్న వీడియోలో పెట్టాను కదా, ఇగో ఇలా తల్లి అయితే అక్కడ ఎక్కడో వాలి అతని మీదకి వాలి తల్లి ఆ పాలజంగిడి పట్టుకొని వచ్చి లోనకి వెళ్ళిన తర్వాత పాలజంగిడి అయితే అలా పెట్టేస్తారు తల్లి దగ్గర. తల్లిని చూసి చాలా బాగా అయితే గెంతుతారు తల్లి అయితే, చాలా సరదాగా ఉంటది. ఇగోండి నేనైతే ఇక లైన్ లోనైతే నించున్నాము. ఇక ఇలా అయితే అందరం కూడానా. మా పాప రాలేదు, మా అమ్మ వాళ్ళు కూడా, ఇంకా మా అమ్మ అయితే ఉండిపోయింది. ఇంకా నేను అయితే మా పక్క అక్క వాళ్ళతో అయితే నేనైతే వచ్చాను. ఇంకా ఇగోండి ఇంకో చూడండి చాలా బాగుంటది. ఇప్పుడు స్టార్ట్ చూడండి ఇప్పుడు పండగ. తల్లికి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టము. సాంబ్రాణి గుగ్గిలం ఈ పొగ అంటే చాలా ఇష్టం. అది చాలా డప్పు, డప్పుకే తల్లి చాలా బాగా చేస్తారు. డప్పు మెయిన్ చాలానా చూడండి.
ఇంకా చూడండి, ఆ తల్లికి చాలా కోపం వచ్చింది కదా. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తల్లిని ఇలా చూసినప్పటికీ ఇంకా తల్లికి గెంతడం అయితే ఆపేశారు వాళ్ళు అలా హేళన చేస్తున్నారని అయితే. చూడండి, ఈ గోలకి తల్లి అయితే వాళ్ళ మీదకి ఎలా ఎగిరిపోయారో, చాలా భయం వేస్తుంది తెలుసా. ఇంకా తల్లి అయితే కోపం అయిపోయారు. తల్లికి వాళ్ళు హేళన చేస్తున్నారు, తల్లిని చూసి అరుస్తున్నారని, విజల్స్ వేస్తున్నారని. ఇంకైతే వీళ్ళందరూ వాలంటీర్స్, అంటే కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ కూడానా. అంటే ప్రతి ఒక్కటి కూడా ఈ ఈ మగపిల్లలు అయితే వీళ్ళందరూ కూడా తల్లిని అలా చూసుకొని ఉంటారు. అంటే ఏది లేకపోయినా వాలంటీర్స్ అనే చూసుకుంటారు కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ కూడానా. అమ్మమ్మ మాయమ్మ మజ్జి గౌరీ ఆది పరాశక్తి నీవమ్మా. ఈ తల్లి పండుగ ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో నేను చెప్పాను, ఏదైనా తప్పు అయితే మాత్రం నన్నేం అనకండి, ఓకేనా. నాకు తెలిసినంత మాత్రాలు నేనైతే పండగ గురించి అయితే చెప్పాను. తల్లి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా వచ్చారు గెంతడానికి అయితే. ఇకండి ఇంకా బియ్యం కూడా ఇస్తుండాలి తల్లికి మధ్య మధ్యలోనైతే. ఇలా బియ్యం పట్టుకొని ప్రతి ఒక్కరి మీద ఊదిసి ఇలాగైతే వేస్తారు తల్లినైతే. చాలా సరదాగా ఉంటది పండగ. జనాలు చూసారు, విపరీతంగా వచ్చారు జనాలు అయితే. డెకరేషన్ చూడండి, చాలా బాగా చేశారు. ఈ ఫైవ్ డేస్ కూడా ఘట్టాలేంటి అన్ని కూడా ఇక్కడైతే ఉంచుతారు. ఇదే తల్లి ప్లేస్, ఇక్కడే ఉంచుతారు ఈ ఫైవ్ డేస్ కూడా తల్లినైతే.
టిక్క సైడ్ they బానా బానా.
ఇక ఈ అబ్బాయి పక్కన కూర్చున్నాడు కదా, ఈ అబ్బాయి మా ఇంటి అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు ఈ అబ్బాయి. ఆ అబ్బాయి కూడాను మా వీధిలో అబ్బాయి అబ్బాయి ఎంత అహంకారంతో ఎంత బాగా చేస్తున్నారో నిజంగానా చాలా బాగుంటది ఇలాంటివి చూస్తే కదా, చాలా హాయిగా ఉంటది చూడటానికి కూడా ఇలాగా. చూడండి ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసారు. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక ఇలా అయితే అందరూ కూడా ఇంకా తల్లి అయితే ఇంకా లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తాయి, స్కిప్ చేయకండి, వీడియో అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. నన్ను సబ్ ఇంకా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.